నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో Gulf దేశాలకు వెళ్లి మోసపోయిన బాధితులు తమను కాపాడాలని చెప్పేసి వీడియోలు పెడుతూ ఉన్నారు. దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి బాధితులను ఇండియాకు తీసుకువస్తూ ఉంది. పొట్టకూటి కోసం ఇతర దేశాలకు వెళ్లి అవస్థలు పడుతూ ఉన్న అభాగ్యులు ఒక్కొక్కరిగా బయటికి వస్తూ ఉన్నారు. తాజాగా కడప జిల్లా చాపాడు మండలం నక్కల దిన్నెకు చెందిన మానికింది చిన్నక్క మస్కట్కు పొట్టకూటి కోసం వెళ్ళింది. ఇక్కడ ఒక పని అని చెప్పి ఎక్కువగా పని చేయిస్తూ హింసిస్తూ ఉన్నారని చెప్పి ఆమె వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. తనకు గుండె సమస్య ఉందని చెప్పి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియడం లేదని చెప్పేసి కన్నీటి పర్యంతమయ్యింది. తనను ఊరికి వచ్చేలా సహాయం చేయమని చెప్పి ప్రభుత్వాన్ని వేడుకుంది. అలాగే ఈ యొక్క వీడియో చూసిన తర్వాత కడప జిల్లా మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారు స్పందించడం జరిగింది. అలాగే ఆయన గొప్ప మనసు చాటుకున్నారు. విదేశాలకు వెళ్లి మోసపోయిన కడప జిల్లా మహిళకు సంబంధించి ఆమెకు అన్ని విధాలుగా సహాయం చేస్తామని చెప్పి టీడీపీ నేతలు స్థానిక మీడియాతో మాట్లాడారు. బాధితురాలు చిన్నక్క వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే తనను స్వగ్రామానికి తీసుకువచ్చేలా హామీ ఇచ్చారు. అలాగే ఆమె యొక్క ఖర్చుల కోసం ఇరవై ఐదు వేలు ఎమ్మెల్యే గారు సహాయం చేశారని చెప్పి స్థానిక మీడియా తెలిపింది. ఏది ఏమైనా సరే Gulf దేశాలలో మేము ఇబ్బందులు పడుతూ ఉన్నామని చెప్పి వీడియోలు పెడుతూ ఉంటే ఆయా నియోజకవర్గ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రులు స్పందించి బాధితులను కాపాడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.